ఇరవై లక్షల మంది మోషే అనుకుంటున్నాడు. ఇరవై లక్షల మంది నా కుటుంబం కూడా మోషే. గెర్షోము ఆ మోషేకి ఇద్దరు కుమారులు ఉన్నారు కదా, ఆ మొత్తం ముగ్గురు ఉన్నారు మోషే కుటుంబం. మోషేతో పాటుగా ఎంతమంది? నలుగురు కదా. మోషే నేను నలుగురు నా కుటుంబం అనుకున్నాడా? ఎంతమంది అనుకుంటే మోషే? ఇరవై లక్షల మంది నా కుటుంబం అనుకున్నాడు మోషే. అందుకోసం ఇరవై లక్షల మందిలో ఎవరు బాధపడ్డా మోషే బాధపడుతున్నాడు, ఎవరు సంతోషపడ్డా వాళ్ళతో పాటు సంతోషపడుతున్నాడు వెళ్ళి. హల్లెలూయా. ఎవరిని వెళ్ళి ఏడుస్తున్నాడు అనుకో, వాళ్ళతో పాటు కలిసి మోషే ఏడుస్తున్నాడు, అయ్యో. ఎవరు సంతోషపడుతున్నాడు వాడికి వెళ్ళి, ఏమైంది బ్రదర్ మొన్న బ్రదర్ ఏమైంది, సంతోషపడుతున్నాడు ఆయన అక్కడికి వెళ్ళి. ఓ మా ఇంట్లో ఈరోజు పండగ ఉంది, అవునా, అయితే మా ఇంట్లో పండగ. హల్లెలూయా. మోషే నలుగురు సభ్యులు కాదు కుటుంబం. మోషే కుటుంబం ఎంతమంది? ఇరవై లక్షల మంది.